మనము ఈ రోజున అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారు ఇజ్రాయెల్ గురించి ఏం భావించారు, ఇజ్రాయెల్ దేశం ఏర్పడడాన్ని గురించి ఎటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు అనే విషయాన్ని తెలుసుకుంటాం. ఆయన దళితులకి ఒక రకమైనటువంటి ముందుకు నడిపించినటువంటి, రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప వ్యక్తి. అటువంటి అంబేద్కరు ఏ రకంగా ఈ ఇజ్రాయెల్ ఏర్పడడానికి కానీ, ఇజ్రాయెల్ కాజును కానీ ఏ రకంగా భావించారు? ఆయన నిజానికి ఇజ్రాయెల్ ఏర్పాటుని పూర్తిగా సమర్థించారు. సమర్థించడమే కాకుండా కూడా యూదులు ఒక సోషల్ ఆర్డర్ని, ఒక సాంఘికమైనటువంటి అంటే ఒక ఆర్డర్ని, క్రమాన్ని తీసుకొస్తున్నారు, అక్కడ ఒక మంచి సివిలైజేషన్ తీసుకొస్తున్నారని భావించారు. అలాగే అందుకనే అంటే ఆయన ఇచ్చినది కూడా ఒక పత్రికకి, జూయిష్ పత్రికకి ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఇంటర్వ్యూ ఇచ్చారు. దాని పేరు జూయిష్ అడ్వకేట్. ఇది మనకి పదిహేడవ వాల్యూమ్ అంబేద్కర్ రచనలో చేర్చబడింది ఈ విషయాలన్నీ కూడా. ఇజ్రాయెల్ కూడా తమ ఎంతో సపోర్ట్ చేశారు ఇజ్రాయెల్ ఏర్పాటుకని వాళ్ళు చాలా సంతోషాన్ని కూడా వ్యక్తం చేశారు. ఇక్కడ మనకి స్వాతంత్ర్య ఉద్యమం జరుగుతున్న కాలం అంటే మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు నుంచే ఈ జియోనిజం, జూయిష్ స్టేట్ ఏర్పడాలి, ఒక ఇజ్రాయెల్ లాగా ఏర్పడాలి అరబ్ కంట్రీస్ మధ్య అనేది ఉంది. అందుకోసం తరలిపోవడము ఉంది, పాశ్చాత్య దేశాల సపోర్ట్ ఉంది వాళ్ళకి. ఈ కాజ్ని అంబేద్కర్ మొదటి నుంచి కూడా ఎత్తిపెట్టాడని ఇజ్రాయెల్ వాళ్ళు కూడా చాలా మెచ్చుకున్నారు. అప్పట్లో ఇజ్రాయెల్కి సంబంధించిన లేకపోతే జియోనిస్ట్ పత్రికకి ఇంటర్వ్యూ ఇవ్వటం అనేది పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే మనకి కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే అంటే అంబేద్కరు ఇజ్రాయెల్ ఏర్పాటుని హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేసినట్టుగా ఈ దీన్ని బట్టి మనకు అర్థం. అయితే మొదటి నుంచి కూడా గాంధీ కానీ నెహ్రూ కానీ ఇజ్రాయెల్ ఏర్పాటు పట్ల ఒక సంత సందేహంగానే ఉన్నారు. గాంధీ అయితే పూర్తిగా వ్యతిరేకించాడు. ఇప్పుడు నెహ్రూకి ఐన్స్టీన్ లేఖ రాస్తాడు. అంటే అసలు అంబేద్కర్ ఎందుకని ఇజ్రాయెల్ సపోర్ట్ చేశాడు, దాని కాజ్ ఏమిటంటే ఆయన రాసినటువంటి ఒక వ్యాసంలో, జూయిష్ పీపుల్ గురించినటువంటి ఒక వ్యాసంలో మోసెస్ అనేటటువంటి ప్రవక్త, అది ఇది ఇది బైబిల్ పాత నిబంధనలో ఉన్నటువంటి కథను ఆధారం చేసుకుని ఆయన మోసెస్ అనే ప్రవక్త చెదిరిపోయినటువంటి యూదుల్ని మళ్ళీ తిరిగి తన ప్రామిస్ ల్యాండ్కి చేర్చాడు. ఈ వీళ్ళు చెదిరిపోయి ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి ఇది యూదు ప్రజలని తిరిగి వాళ్ళదైనటువంటి ప్రామిస్ ల్యాండ్, దైవదత్తమైన అంటే వాగ్దత్తమైన భూమికి చేర్చాడు, వాళ్ళదైన ల్యాండ్కి చేర్చాడు.
ఈ ఈ ఇటువంటి కథ ఒకటి ఉంది. ఈ కథ ఆధారంగా ఆయన ఒక మాట చెప్తాడు. దళితులు కూడా ఇలాగే తమ రాజ్యానికి చేరతారు, తమ రాజ్యాధికారాన్ని పొందుతారు అని ఈ రెండింటికి పోలిక చెప్తారు. ఇద్దరికీ పోలికలు ఉన్నాయి. యూదులు చాలా పాశ్చాత్య దేశాల్లో వివక్షకు గురయ్యారు మనకు తెలుసు. హిట్లర్ అతన్ని హిట్లర్ కానీ పాశ్చాత్య దేశాలు కానీ అతను ఎంతలా చంపేశాయి ఈ ఈ యూదుల మీద హింస మనకు తెలుసు. జీనోసైడ్ జరిగింది. కనుక అటువంటి యూదులని తిరిగి, అందుకని వాళ్ళు ఇప్పటికీ వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇజ్రాయెల్ వాళ్ళు ఏర్పరచుకోవడంలో కూడా మాకు ప్రామిస్ ల్యాండ్ అది, మాకు భగవంతుడు ఇచ్చినటువంటి వాగ్దత్తమైన భూమి అది, కనుక దేవుడే మాట ఇచ్చినటువంటి భూమి ఇది, చరిత్ర అని వాళ్ళు చెప్తారు. ఆశ్చర్యకరంగా ఈ ప్రామిస్ ల్యాండ్ అని ఇజ్రాయెలీలు ఏదైతే వాడతారో అంబేద్కర్ కూడా అదే పదాన్ని ఒక జూయిష్ ప్రజల గురించి రాసినటువంటి వ్యాసంలో రాస్తాడు. అలాగే తనని తాను ఒక మోసెస్గా, ఒక ప్రవక్తగా కూడా, మళ్ళీ దళితులను ఉద్ధరించే ప్రవక్తగా కూడా భావించుకుంటాడు. అయితే ఈ కంపారిజన్ అనేది ఐన్స్టీన్ కూడా చేస్తాడు. ఐన్స్టీన్ నెహ్రూకి ఒక లేఖ రాస్తూ ఇజ్రాయెల్కి సపోర్ట్ చేయమని, ఇజ్రాయెల్ కాజుకి సపోర్ట్ చేయమని నెహ్రూని అడుగుతాడు. అడుగుతూ మీరు మీ రాజ్యాంగంలో అన్టచబిలిటీని, అస్పృశ్యతని నిషేధిస్తున్నారు. మేము ఇంచుమించు యూదులు ఒక అన్టచబుల్స్, అస్పృశ్యులలాగా కష్టాలను అనుభవించాము, కనుక మా కాజుకి మీరు సపోర్ట్ చేయాలి, ఒక ఇజ్రాయెల్ అంటే ఒక స్టేట్ ఏర్పడడానికి కృషి చేయాలన్నప్పుడు నెహ్రూ అంటాడు, మేము మాకు యూదుల కాదు అరబ్స్ కూడా ముఖ్యమే, అరబ్స్ హృదయాల్ని మీరు ఎందుకు జయించలేకపోయారు, వాళ్ళ మధ్య మీరు జీవించవచ్చు, వాళ్ళ హృదయాల్ని జీవించి వాళ్ళలో భాగం కావచ్చని. ఇదే అంత క్రితమే అంబేద్కర్ నలభై ఒకటిలో అయితే ముప్పై ఎనిమిదిలోనే ఎప్పుడో గాంధీ అన్నది ఏమిటంటే ఇజ్రాయెల్ ఏర్పాటు పొరపాటు, ఇజ్రాయెల్ అవసరం లేదు, ఈ యూదులు ఎక్కడ ఉన్నారో ఆ ఆ జాతీయతలో ఆ నేషనాలిటీలో భాగం కావచ్చు. ఫ్రాన్స్లో ఉంటే ఫ్రాన్స్ ఫ్రా ఫ్రెంచ్ వాళ్ళు అవుతారు యూదులు, మరో చోట ఉంటే జర్మనీలో ఉంటే జర్మన్లు అవుతారు. అటువంటి స్థితిని తెచ్చుకోవాలి కానీ ఇలాగ వెళ్ళిపోవడం మంచి ఒక ప్రత్యేకమైన స్టేట్ అనేది సరైనది కాదు అని గాంధీ వాదిస్తాడు. ఎందుకంటే అది అరబ్బులది పాలస్తీనా, ఫ్రెంచ్ వాళ్ళకి ఫ్రాన్స్ ఎట్లాగో, జర్మనీ జర్మన్లకి ఎలాగో, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లాండ్ ఎట్లాగో, అట్లాగే పాలస్తీనా అనేది అరబ్బులది, యూదులది ఎప్పటిది కాదు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే మీరు ఆ దేశ పౌరులుగా కండి అని ఆయన చెప్తాడు. ప్రామిస్ ల్యాండ్ అనే కథని గాంధీ మరొక రకంగా అన్వయిస్తాడు. అది హృదయానికి సంబంధించినది. అంటే ఇక్కడ గాంధీ చాలా డిఫరెంట్గా చెప్తాడు. మీరు హృదయంలో ప్రామిస్ ల్యాండ్ ఉందంట. అంటే ఏమిటి? బయట జగత్తులో ఈ ప్లేస్ మాది అనేది ఏది ఉండదు. మనుషులందరూ ఎక్కడెక్కడి నుంచో తరలిపోయారు, ఎక్కడెక్కడికో వెళ్ళారు. నిజంగా ప్రామిస్ ల్యాండ్ ఉంటే మన హృదయంలో ఉండాలి. ప్రామిస్ ల్యాండ్ అంటే దేవుడు ఇచ్చిన భూమి, లేకపోతే దైవ భూమి అనుకుందాం. అది మీ హృదయంలోనే ఉంది. అంటే మీరు మిగిలిన జనంతో స్నేహపూర్వకంగా ఉంటూ వాళ్ళలో కలిసిపోవడమే మీ ప్రామిస్ ల్యాండ్ అవుతుంది. అది జర్మనీలో ఉన్న మీ ప్రామిస్ ల్యాండే, ఎట్ట ఇంకో చోట ఉన్న ప్రామిస్ ల్యాండే. మీరు కష్టాలు పడి ఉండొచ్చు, కానీ ఆ కష్టాలను ఎదుర్కొని మీరు అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో జీవించడం తప్ప వేరే మార్గం లేదు. ఈ ఈ భావన ఒక రకంగా ఇండియన్స్కి పాశ్చాత్య దేశాలకు ఉన్న ఒక తేడాన్ని తెలియజేస్తుంది గాంధీ చెప్పింది. పాశ్చాత్య దేశాలు ఎప్పుడూ కూడా స్థలకాలాలలో జయించడానికి నిజంగా ఒరి భూమి మీద తమను తాము విస్తరించుకోవడానికి ట్రై చేస్తారు. భారతీయ తత్వం గాంధీ లాంటి వాళ్ళది ఏం చెప్తుంటే హృదయానికి ఎక్కువ, మన అంతరంగంలో మార్పు అవకాశాన్ని ఎక్కువ ఇస్తుంది. మన అంతరంగంలో మార్పు వచ్చినప్పుడు, మన స్నేహపూర్వకంగా మారినప్పుడు ఈ రోజు కాకపోతే రేపైనా ప్రజల మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఏర్పడతాయి, మనకు స్పేస్ దొరుకుతుంది. స్పేస్ అనేది విస్తరించడం ద్వారానో ఆయుధాల ద్వారానో వచ్చేది కాదు అనేది గాంధీ యొక్క అభిప్రాయం. మనకు స్థలం దొరకడం అనేది ఒక దైవదత్తమైన భూమి అనే మీరు అన్నప్పటికీ మీకు స్థలం, ఈ స్థలకాలాలలో మీ యొక్క ఉనికి అనేది మీ అంతరంగం మీద ఆధారపడింది, మీ అంతరాత్మ మీద ఆధారపడింది. మీరు స్నేహపూర్వక, అందుకని కలిసి జీవించాలని గాంధీ భావించాడు. ఎవరికి వాళ్ళు విడిపోవడం కాదు ముస్లింలు. అందుకనే దేశ విభజనని గాంధీ ఎందుకు వ్యతిరేకించాడంటే పార్టిషన్ని అంబేద్కర్ సపోర్ట్ చేశాడు. పార్టిషనే మంచిది అంటాడు. గాంధీకి అంబేద్కర్కి చాలా తేడాలు ఉంటాయి. ఒక రకమైనటువంటి అమెరికన్ ఆలోచనలు, ప్రొటెస్టెంట్ క్రైస్తవ ఆలోచనల వలన అంబేద్కర్ ప్రభావితమయ్యాడు. నిజానికి అంబేద్కర్ యొక్క బౌద్ధం, నవబౌద్ధం అనేది ప్రొటెస్టెంటిజం తప్ప ఏమీ కాదు. ఆయనే చెప్పుకున్నాడు కదా, మోసెస్ ఎలాగా ఒక ల్యాండ్ని, ప్రామిస్ ల్యాండ్ని యూదులకు ఇచ్చాడో నేను దళితులకు అలాంటి ల్యాండ్ని ఇస్తానన్నాడు. అలాగే ఆ అర్థంలోనే ఆయన ఇజ్రాయెల్ని సపోర్ట్ చేశాడు. అందుకని స్థలకాలాలలో పాశ్చాత్యుల వలె విస్తరించటాన్ని ఆయన ఇష్టపడ్డాడు. అందుకని ఒక దళితులకి ఒక ల్యాండ్ ఉండాలి, ముస్లింలకు ఒక ల్యాండ్ ఉండాలి, భౌతికంగా ఉండాలి, స్పష్టంగా. అంటే కలిసి ఉండడం కాదు. కలిసి ఉన్నప్పుడు ఒక ల్యాండ్ అనేది ఫలానా వాడిది అనేది ఉండదు. నీ హృదయంలోనే నీ ల్యాండ్ ఉంది. అంటే నా ముస్లింలు ఈ భారతదేశాన్ని తమ భూమిని భావిస్తారు, క్రైస్తవులు ఇది భారతదేశం, వాళ్ళు భారతీయులే, అలాగే హిందువులు భారతీయులే, అందరూ భారతీయులు ఎప్పుడవుతారు? నీ హృదయంలో ల్యాండ్ ఉన్నప్పుడు. నీ ప్రామిస్ ల్యాండ్ నీ హృదయంలో ఉండాలని గాంధీ భావించాడు. ప్రామిస్ ల్యాండ్ భౌతికంగా ఉండాలని పాశ్చాత్యులు భావించి ఇజ్రాయెల్ అనేటటువంటిది కానీ, అమెరికాలో అక్కడ రెడ్ ఇండియన్స్ని తరిమేసి అక్కడ ఒక ఒక ల్యాండ్ని ఏర్పాటు చేసుకుని రాజ్యాంగం రాసుకోవడం కానీ చేశారు. అంటే కానీ ఇలా స్థలకాల విస్తరణని వ్యతిరేకించాడు గాంధీ. అందుకని మనం కలిసి ఉంటే కలదు సుఖం, అందరూ కలిసి మన అంతరాత్మలో మనందరం ఒకటే అనుకున్నప్పుడు ఇది అందరి ల్యాండ్ అవుతుంది. అదే ప్రామిస్ ల్యాండ్. అది హిందువులకే ప్రామిస్ ల్యాండే, ఆహ్, క్రిస్ క్రైస్తవులకి ప్రామిస్డ్ ల్యాండే భారతదేశం. హ్మ్, అందరికీ ప్రామిస్డ్ ల్యాండే. అది ఎప్పుడు కాగలుగుతుంది? నీ హృదయంలో మార్పు వచ్చినప్పుడు. అంతేకాని స్పేస్‌లో స్థలకాలాల్లో విస్తరించడం వల్ల కాదు. ఆహ్, దళి ఇప్పుడు హిందూవాదులు కూడా స్థ హ్మ్, స్థలకాల విస్తరణనే కోరుకుంటారు. ఇది hindu ల్యాండ్ అంటారు. అంటే ప్రామిస్డ్ ల్యాండ్. ఈ ప్రామిస్డ్ ల్యాండ్ అనేటటువంటి ఇజ్రాయిల్ లేకపోతే ఇజ్రాయిలైట్స్ యొక్క లేకపోతే పాత నిబంధన యొక్క ప్రొటెస్టెంట్ క్రైస్తవుల యొక్క ఆలోచనలనే హిందూవాదులు ఆహ్, అనుకరిస్తారు. అంబేద్కర్ కూడా ఈ ప్రొటెస్టెంటిజాన్ని అనుకరించారు. ఒక రకంగా అంబేద్కర్ నవబౌద్ధం అనేది ప్రొటెస్టెంట్ క్రైస్తవం తప్ప మరేమీ కాదు. పేరు అంతే. అది ఆహ్, పేరుకి బౌద్ధమే కానీ కాదు. ఆయన ఆలోచనలు ఆలో చూసినప్పుడు ఆహ్, ఆయన ఎక్కువగా ప్రొటెస్టెంట్ క్రైస్తవం, అమెరికన్ ఆలోచనలకి ఎక్కువగా ప్రభావితమైనట్టుగా కనపడుతుంది. కానీ ఆహ్, అందుకని ఈ తేడాలొచ్చాయి. దేశ విభజనని ఆహ్, ఎందుకని గాంధీ వద్దన్నాడంటే అందరూ కలిసి ఉండాలి, అందరిది ల్యాండ్ అని అనుకున్నాడు. అది హృదయంలోని మార్పు వచ్చినప్పుడు అందరిది ల్యాండ్‌గా భావించబడుతుంది. ఎవడికి వాడు ఒక మతపరంగా ఒక ముస్లింలకు ఒక రాజ్యం అన్నప్పుడు అది క్షీణతకి దారితీస్తుంది. అలాగే జ అన్నదమ్ముల మధ్య కొట్లాటకు దారితీస్తుంది. ఇలా ఈ ఈ అర్థంలో కాకుండా విశాలమైన ఒక బహుళత్వంతో కూడినటువంటి ఆహ్, రాజ్యాలు లేకపోతే హ్మ్, పరిపాలన ఏర్పడాలి, కలిసి క ఉండడం అనేది జరగాలి అని ఒక రకమైనటువంటి ఆలోచనలో గాంధీ ఉన్నాడు. ఈయన ప్రామిస్డ్ ల్యాండ్ అని అంటే, ఆ ప్రామిస్డ్ ల్యాండ్ ఏంటండి? అది హిస్టరీ అని వాళ్ళు చెప్పుకోవటం. అంటే స్థల కాలాలలో విస్తరణే హిస్టరీ. వెస్టర్నర్స్ స్థలకాలాలు విస్తరించడాన్ని హిస్టరీ అంటారు. అంటే ఏమిటి? ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి రెడ్ ఇండియన్స్‌ని చంపేసి అక్కడ స్థ ఆహ్, హ్మ్, నగరాలు నిర్మించుకుంటే అది హిస్టరీ అయింది. అలాగే ఇజ్రాయెల్‌కి అక్కడ ఎప్పుడు లేనటువంటి ఎప్పుడో వెళ్ళిపోయినటువంటి యూదులు అక్కడికెళ్ళి ఎప్పుడో ఉంటే అందరూ అక్కడెక్కడో ఉన్నారు. మనం కూడా ఆఫ్రికా నుంచి వచ్చామంటారు. అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళని చ చంపేసి, నరికేసి ఆహ్, లేకపోతే విస్తరించి బల బలప్రయోగంతోనూ, తెలివితోనూ అన్ని రకాల విస్తరిస్తే అప్పుడు అది ప్రామిస్డ్ ల్యాండ్. ఇది ఈ ఈ విస్తరణే అనే మనం నాగరికతగా భావిస్తున్నాము. దాన్ని ప్రామిస్డ్ ల్యాండ్ అంటున్నాం. కనుక దీన్ని గాంధీ వ్యతిరేకించారు. దీన్ని గాంధీ వ్యతిరేకించి గాంధీ ఆహ్, ఒక వివిధ అంటే ఈ పద్ధతి కరెక్ట్ కాదు. ఈ ఒక స్నేహపూర్వకమైన సంబంధాలతో ఒక ఆధునిక నాగరికతను ఏర్పరచొచ్చు అని ఒక బహుళ అప్పుడు బహుళత్వానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఎన్ని జాతులున్నా వాళ్ళందరూ కూడా ఆ రకరకాల జాతులు వాళ్ళు భారతీయులు అవుతారు, ఫ్రాన్స్ వాళ్ళు అవుతారు. వాళ్ళ పే మ జాతీయత ఇంత సంకుచితం కాకుండా ఆహ్, విశాల హృదయంతో విస్తరిస్తుందని గాంధీ భావించాడు. అంబేద్కర్ వెస్టర్నర్స్ యొక్క ముఖ్యంగా అమెరికన్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చినటువంటి ఆహ్, అంబేద్కరు దీనికి భిన్నంగా భావించి అందుకనే గాంధీ ఇప్పుడు గ ఈ దళితులకి దళిత స్థానం అనేది ఒప్పుకోలేదాయన, ముస్లింలకి ఆహ్, ముస్లిం ఒక రాజ్యం ఒప్పుకోలేదు. కానీ అంబేద్కర్ పార్టిషన్ ఆఫ్ ఇండియాలో విడిపోవడమే మంచిదంటాడు. అంటే రెండు రాజ్య దేశాలుగా విడిపోవడమే మంచిది దీనికంటే అని. ఆయన ఉద్దేశం ఏంటంటే ఎవరికి వాళ్ళ రాజ్యం ఏర్పరచుకోవాలి, ఎవరి ప్రామిస్డ్ ల్యాండ్‌కి వాళ్ళు వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఉంటుంది. దళితులకు ఒక ప్రామిస్డ్ ల్యాండ్ ఉంటుంది. ఆయన వాళ్ళ ఒక భూమిని ఏర్పరచుకొని వాళ్ళు అక్కడ జీవించాలి. మిగిలిన వాళ్ళు ఇంకో ఈ ము- ముస్లింలు ఒక చోట జీవించాలి, ఇంకోళ్ళు ఇంకో చోట జీవించాలి, జ- ఇజ్రాయిలీట్స్ యూదులు ఇజ్రాయెల్ ఏర్పరచుకోవాలి. ఇది అప్పుడు ఎవడు బలవంతుడో వాడిదే మిగిలిన వాళ్ళని ఆ, ఉమ్, ఆ, ఏమవుతుందంటే రాజ్యం చేయడం జరుగుతుంది. బలవంతుడుగా మారాక వాడు ఏ కారణం వల్లైనా బలవంతుడిగా మారితే వాడు ఆ, అంత క్రితం పీడితుడైనప్పటికీ ప్రమాదకారిగా మారతాడు. ఇప్పుడు యూదుల పరిస్థితి, ప్రపంచంలో ఎక్కువ పీడనను పొందింది యూదులే. ఇప్పుడు తీవ్రంగా పీడనని గురి చేస్తున్నది కూడా ఇప్పుడు అరబ్ల మీద తీవ్రమైన పీడనకు గురి చేస్తూ వాళ్ళని ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నారట అక్కడ. ఆ, ఆ వాళ్ళను కూడా తరిమేసేటటువంటి ట్వంటీ టూ పర్సెంట్ భూభాగం మాత్రమే మిగిలింది పాలస్తీన్లకి. అది కూడా లేకుండా చేసేసే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు ఎంతో పీడిత పీ పీడనకు గురై మమ్మ- మేము దళితులతో సమానము, ఇక్కడున్న అస్పృశ్యులు భారతీయ అస్పృశ్యులతో సమానము, మేము వెలివేయబడ్డాము, హింసించబడ్డాము అన్నవాళ్ళు ఈనాడు మ్, పాశ్చాత్య దేశాల అండతో ఒక ప్రమాదకరమైన శక్తిగా మారింది. ఇది ఇది గాంధీ లాంటి వాళ్ళు గుర్తించారు. గుర్తించి ఇలాంటి ప్రామిస్డ్ ల్యాండ్లు వద్దు, ఎవరెక్కడ ఉన్నారో అక్కడే వాళ్ళ స్థానాన్ని వెతుకోవాలి, నిజమైన ప్రామిస్ ల్యాండ్ హృదయంలో ఉందనుకున్నారు. గాంధీ దానికి భిన్నంగా పాశ్చాత్య దేశాల వైఖరితో ఇజ్రాయిల్ని, ఇజ్రాయెల్ ఏర్పాటుని సపోర్ట్ చేశాడు. ఇజ్రాయెల్ ఏర్పడడం అనేది ఒక నాగరికమైన విషయంగా భావించాడు, అది ఒక సోషల్ ఆర్డర్గా భావించాడు. ఇది విచిత్రం.